మూలభావన మొట్టమొదటి ఏమిటంటే, కొలత జరిగే వరకు క్వాంటం వ్యవస్థలకు నిర్దిష్ట లక్షణాలు ఉండవు. వేవ్ ఫంక్షన్ సంభావ్యతలను ఇస్తుంది. కొలత ద్వారా వేవ్ ఫంక్షన్ ఒక స్థిర స్థితికి కూలుతుంది. ఇది అన్నమాట. Let us try to understand one by one. కొలత జరిగేంత వరకు, అంటే మనం ఏదైనా ఎక్స్పెరిమెంటల్గా మెజర్మెంట్ చేసేంత వరకు క్వాంటమ్ సిస్టమ్కి ఎటువంటి నిర్దిష్ట లక్షణాలు ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్, మనకి క్లాసికల్ మెకానిక్స్లో ఏదన్నా ఒక సిస్టమ్ ఉంటే దానికి నిర్దిష్ట లక్షణాలు ఉంటాయి. దానికి ఈ పొజిషన్ ఉంది, ఈ మొమెంటం ఉంది, ఈ స్పిన్ ఉంది, ఈ యాంగులర్ మొమెంటం ఉంది. ఇలాంటి లక్షణాలు అవి నిర్దిష్టంగా ఉంటాయి. మనం కొలవక ముందే, కొలత మెషర్మెంట్ చేయక ముందు ఆ ప్రాపర్టీస్ ఉంటాయి. మెషర్మెంట్ చేసినా అవే ప్రాపర్టీస్ మనకు కనిపిస్తాయి అన్నమాట. కానీ క్వాంటమ్ సిస్టంలో అలా కాదు.